నెల్లూరు విఆర్ కళాశాల మైదానంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న లక్ష దీపోత్సవ కార్యక్రమంలో మొదటి రోజు వేలాదిగా భక్తులు పాల్గొన్నారు. ప్రజలచే కార్తీక దీపాలను వెలిగించి భక్తులకు ఆశీర్వచనాలు అందించారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హిందూ ధర్మ ప్రచారకర్త చాగంటి కోటేశ్వరరావు హాజరై తమ ఆధ్యాత్మిక సందేశాన్ని వినిపించారు. కార్తీక మాస విశిష్టతను ఆయన భక్త జనావళికి వివరించారు.
అంచెలంచెల కృషికి, అచంచలమైన ఆత్మవిశ్వాసానికి ప్రతీక ప్రతిరూపం మన విపిఆర్ గారు. అందరినీ సదాదరించగల స్వాగతం, శుభ స్వాగతం. వారి ఈ పదవ సంవత్సరం
సింహాయ సచ్చిదానంద యోగా నృసింహాయ.
పోసి ఆ నందివర్ధన తెలుగులో సర్వ వెలుగొందుతున్న ఈ లక్ష దీపోత్సవ వైభవం.
కోరుచున్నాం. కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ప్రభాకర్ రెడ్డి గారి సోదరులు స్నేహితులు వేమిరెడ్డి కోటారెడ్డి గారి దంపతులు చేస్తున్నారు. వారిని కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నారు.
నాంది పలికాం. ఇది పదవ సంవత్సరం. ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎల్లుండి శాంతి కళ్యాణంతో రామానంద భారతి వారి ప్రవచనాలతో ముగుస్తుంది. ఈరోజు మరికొద్దిసేపటిలో చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలతో ఈ కార్తీక లక్ష దీపోత్సవ కార్యక్రమం మొదలవబోతుంది. కాబట్టి ఇక్కడ నలుమూలల నుంచి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. మనమందరము మనకి ప్రతి సంవత్సరము ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించుకుంటుంటాం. ఈసారి నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని, నమూనా దేవాలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అండల అలాగే పండరీనాథ్ టెంపుల్ కూడా ఇక్కడ ప్రతిష్ఠించాం. స్వామివారిని అంతంత దూరం పోయి చూడలేని వాళ్ళు ఇక్కడ ఈ నమూనా దేవాలయాల్లో స్వామివారిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం.
భక్తజన అభీష్టాన్ని తెలుగులో సర్వదేవ చేయడం జరుగుతుంది.